హాయ్ హలో అండి, నమస్తే. Welcome to AR agriculture land Jangaon. ఇది అంతా మనకు 20 ఫీట్ల నక్ష పానాది రోడ్ అండి. ఇది బీటీ రోడ్ నుంచి వెళ్ళి కరెక్ట్గా ఒక 800 మీటర్ కిలోమీటర్ దూరం నుండి మనకు 20 ఫీట్ల పానాది రోడ్ తోటి జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక 10-11 కిలోమీటర్ దూరంలో 4 ఎకరాల మామిడి తోట వచ్చిందండి. 4 ఎకరాల మామిడి తోట. ఇందులో ఒక గెస్ట్ హౌస్ ఉంది, ఒక bore, full water with transformer, power facility, ఒక సీసీ కెమెరా కూడా ఉంది. సైట్ చూస్తున్నారు కదా, ప్రజెంట్ ఇప్పుడే లాస్ట్ ఇయర్ నుంచి వెళ్ళి క్రాప్ వస్తుంది తోటకైతే. ఏ కాలంలో అయినా చల్లగా ఉండడానికి పెంకుటిల్లు ఓల్డ్ ఫ్యాషన్ తోటి వాళ్ళు నిర్మించుకున్నారు. మనకు తోట కూడా బాక్స్ లెక్క వస్తుంది. ప్రజెంట్ ఇన్కమ్ స్టార్ట్ అయ్యే టైం ఇది. 4 ఎకరాల మామిడి తోట కంప్లీట్గా కల్టివేషన్లో ఉంది. జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక 10 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. 10-11 కిలోమీటర్లు. విలేజ్కి కూడా ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మాత్రమే ఉంటుందండి. కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంటుంది సైటు. మనకు సైట్ వచ్చేసి డైరెక్ట్ ఓనర్ దగ్గర నుంచే ఉందండి. డైరెక్ట్ రైతు దగ్గర నుంచే అమ్మకానికి ఉంది. చుట్టూ కల్టివేషన్లు ఉన్న ల్యాండే, చుట్టూ పొలాలు, పొలాల మధ్యలో మామిడి తోట విత్ ఒక గెస్ట్ హౌజు. ఎవరైనా మామిడి తోట కావాలి, గెస్ట్ హౌస్ తోటి కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. మనకు మామిడి మొక్కలు వచ్చేసి 4 ఇయర్స్ అండి. ఇది 3.5 4 ఇయర్స్. ఇప్పుడు లాస్ట్ టైం కూడా క్రాప్ వచ్చింది మంచి హైబ్రిడ్ తోటనే. ఈ ఇయర్ కొంచెం ఎక్కువ వచ్చింది. Step by step, step by step మనము మన చెట్టు ఎలాగైతే పెరుగుతుందో మన ఇన్కమ్ కూడా అలా పెరుగుతూ వస్తుంది. ఇంకా ఏమైనా డెవలప్ చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు.
మనకు రోడ్డు తోట వరకు అయితే కార్ యాక్సెస్ మాత్రం ఈజీగా ఉందండి, చాలా బాగుంది రోడ్ కూడా. ఇప్పుడు చూడొచ్చు మీరు, అక్కడ లాస్ట్ కారు ఉంది కదా, అక్కడ గేట్ ఉంది. ఆ గేట్ నుంచి అలా మనకు ఫామ్ హౌస్కి ఒక దారి టైప్ అన్నట్టు ఉన్నది. మనకు లొకేషన్ పరంగా చూస్తే మాత్రం మన జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి 10-12 కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ ఉప్పల్ నుంచి వెళ్ళి మాత్రం 90 కిలోమీటర్లు వస్తుంది. ఘట్కేసర్ ORR నుంచి వెళ్ళి కేవలం 75 కిలోమీటర్లు మాత్రమే వస్తుందండి. డాక్యుమెంట్ పరంగా మాత్రం తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్ అండి ఇది ఫామ్ హౌస్.